కాశ్మీర్ పెహల్గావ్ తీవ్రవాదుల దుశ్చర్యను ఖండిస్తూ తునిలో స్వచ్ఛంద సంస్థల సభ్యులు నిరసన ప్రదర్శన చేశారు. కాశ్మీర్ పెహల్గావ్ దుర్ఘటనను స్వచ్ఛంద సంస్థ సభ్యులు తీవ్రంగా ఖండించారు. పర్యాటకులపై జరిగిన దాడిని ఖండిస్తూ పట్టణంలో నిరసన ప్రదర్శనలు చేశారు. గర్ల్స్ హై స్కూల్ నుంచి ప్రారంభమై Balaji centre, Gollapparao centre, Somaraju centre తదితర ప్రాంతాల్లో ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా తీవ్రవాదుల దుశ్చర్యను ఖండించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు మద్దతు తెలుపుదామన్నారు. సూరపరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొల్లబత్తుల దిలీప్, జల్లు చిన్నబాబు, గాలం శ్రీనివాస్ కుమార్, ఎన్ఎస్ఆర్ దుర్గాప్రసాద్, సలీం, తిరుమలనీడి సాయి, వాడపల్లి రాము, అంకంరెడ్డి రాజశేషు, చోడిశెట్టి భాస్కర్, సూర్య, ఇళ్ల శివనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ముందుగా ఈ మండే ఎండలో దేశభక్తి కోసం ముందుకొచ్చిన ప్రతి యువకుడికి, ప్రతి అనుచర అన్నలకి, తమ్ముడికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మరి కాశ్మీర్ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా చనిపోయిన బాధితుల కుటుంబాలకి కన్నీటి వీడ్కోలు తెలియజేస్తూ మరి ఈ రోజున తుని పట్టణంలో వివిధ వర్గాల, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, సేవా దృక్పథంతో ముందుకెళ్లే యువత అందరం కలిసి కూడా మరి కన్నీటి నిరసన ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఉగ్రదాడిలో మరి పసిపిల్లలు ఎదురుగా ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి కూడా మనం ఒక కన్నీటి వీడ్కోలు తప్ప వేరే ఏమీ మనం తెలియజేయలేం. ఈ ఉగ్రదాడిని ప్రతి ఒక్కరు కూడా చాలా తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే నిరాధారమైన యువకుల్ని కన్న బిడ్డల ముందు, భార్యల ముందు కూడా చాలా అకృత్యంగా, చాలా అన్యాయంగా, క్రూరంగా చంపడం అనేది చాలా హేయమైన చర్య. ఇది దేశ సమర్థకే చాలా సిగ్గుచేటు. మరి ఈ రోజున భారతదేశంలో మనం అనేక కులాలుగా, మతాలుగా ఉన్నప్పటికీ కూడా సమగ్రతతో మన అందరం కూడా ఎంతో నిబద్ధతతో కలిగి ఉంటాం. మరి ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి పాక్ మరియు ఉగ్రవాద తీవ్రవాదులు చేసిన ఈ తీవ్రవాదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే నిన్న జరిగిన త్రివిధ దళాల సభ్యుల సమావేశంలో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆర్మీకి పూర్తి స్వేచ్ఛనివ్వడం నిజంగా ఎంతో హర్షణీయం. మరి ఈ దేశం యొక్క వారు మన యొక్క బలాన్ని మన ఆర్మీ వాళ్ళే తెలియజేయాలి. అలాగే మనకు జరిగిన ఈ అవమానానికి సరైన ధీటుగా మన భారత ప్రభుత్వం కూడా సమాధానం ఇవ్వాలి. భారత ప్రభుత్వానికి మనం అందరం కూడా ఎంతో మద్దతుగా నిలబడతాం. ఈ మద్దతు మనం మన ఈ సంఖ్యా రూపంలో నిరసన ద్వారాగా తెలియజేయాలని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని నలుమూలల దశ దిశల ప్రచారం చేసే మా మీడియా మిత్రులు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి మనందరం కూడా దేశం యొక్క అభిమానాన్ని మన మాటల రూపంలో తెలియజేస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మరి ఈరోజు భారతదేశంలో 75 సంవత్సరాల భారతదేశంలో దేశ సమగ్రత, సార్వభౌమాధికారాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి విచ్ఛిన్నకార శక్తులైనటువంటి మతపరమైన ఉగ్రవాద సంస్థలు చేసినటువంటి మొన్న జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం అనేటువంటి పర్యాటక ప్రాంతంలో కనీసం మానవీయమైనటువంటి కోణంలో లేకుండా తల్లిదండ్రుల మధ్య, భర్త మధ్య, పిల్లల మధ్య మరి విరుచుకుపడి మారణహోమాన్ని సృష్టించినటువంటి ఉగ్రవాదుల యొక్క చర్యలు నిరసిస్తూ ఆ యొక్క ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి, సంతాపం తెలియజేయాలనే ఉద్దేశంతో మరి యువ నాయకుడు తమ్ముడు సూరంపూడి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిగిలినటువంటి సహచరులు ఏర్పాటు చేసినటువంటి యొక్క సంఘీభావ శాంతియుతమైనటువంటి ర్యాలీలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు చాలా కృతజ్ఞత ఉన్నాం. ఒకటే విషయం, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంటంటే, నా దేశానికి, సారీ, నాకు నా కులానికి మధ్య సంఘర్షణ ఏర్పడితే నేను నా కులం వైపే ఉంటాను, అదేవిధంగా నేను నా దేశానికి మధ్య సంఘర్షణ ఏర్పడితే నా దేశం వైపే ఉంటాననేటువంటి ఒక గొప్ప మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు భారతదేశంలో ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని భాషలున్నా మనమంతా ఒక్కటే అని చెప్పినటువంటి ఆ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ద్వారానే ఈ దేశంలో జరుగుతున్నటువంటి యొక్క అంతర్గత ఉగ్రవాద చర్యల్ని తుదిముట్టించే వరకు.